హాయ్ గాయ్స్, ఇలా మేము ఎటు పోతున్నాం అంటే మావాడు నాకు 14K subscribers అయ్యారు కదా, దావత్ ఇవ్వమన్నాడు. నేను కూడా 14K subscribers సందర్భంగా మా వాళ్ళకి దావత్ ఇస్తా అని చెప్పిన. ఆంచెల్ చక్క మా దగ్గర ఉన్న చికెన్ సెంటర్కి పట్టుకోయిండు. మావాడు 3 కిలోలు అన్నాడు, నేను కిలోన్నర అన్న. ఇక నా మాట కాదు నీ మాట కాదని 2 కిలోలు తీసుకున్నా. ఇక చికెన్ కొట్టి అన్న చూడు ఎట్లా కొడుతుండో టక్కా టకామని. అన్న నేను వీడియో తీసి చూసిండు. తమ్ముడు ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడతావా అని అడిగిండు. కానీ నేను అన్న నేను యూట్యూబ్లో వీడియో పెడతా అన్న. ఆ చికెన్ తీసుకొని చక్కగా మన వేరే స్పాట్కి పోతున్నాం. ఈ పోతుండగా పోతుండగా మావాడేమో నన్ను ఘోరంగా ఒర్రిస్తుండు. మావాడిని చూస్తే నాకు పిచ్చి లేస్తుంది. ముంగడికి చూసి పోనీ అని చెప్పిన. అవు బ్రేక్ కట్ వచ్చింది. అబ్బా మెల్లగా పో అంటే చంపుకోపోతుండు ఘోరంగా. ఏమైనా పడేస్తే మా ఇజ్జత్ మానం పోతుంది ఊళ్ళే. ఇక ఆంచెలి మన తంగనపల్లి బ్రిడ్జ్ వచ్చింది. చూడుర్రి ఎట్లుందో, పెద్ద బ్రిడ్జ్ ఇది. వర్షాకాలంలో ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ పట్టుకొని పోతాయి వాటరు. ఇప్పుడు మేము ఏడికి పోతున్నాం అంటే చక్కగా కూరెళ్ళ తాళాలకు పోతున్నాం. కూరెళ్ళ అంటే ఫేమస్. ఫస్ట్ అయితే బంకులో ఆగినాం. ఇక 30 రూపాయల పెట్రోల్ కొట్టించిన. నాకాడ ఎక్కువ పైసలు లేకుండే, కళ్ళుకు తక్కువ పడుతున్నాయి. అంచెలు చక్కగా షాప్లోకి వచ్చినాం. మన కళ్ళు కోసం ఒక కవర్ తీసుకున్నాం. ఆ కవర్ అన్న 20 రూపాయలు అన్నాడు. మేము అన్న ఎప్పుడు వచ్చేటోళ్ళం 10 రూపాయలకే అంటే 10 రూపాయలకే ఇచ్చిండు. కవర్ తీసుకొని సీదా పోతున్నాం ఇక తాళ్ళకు. ఇక తాళ్ళకు పోతున్నాం. తాళ్ళ తొవ్వ చూడు ఎట్లుందో. ఆడ ఎక్కువ ఉసుకే ట్రాక్టర్ నడుస్తాయి అంట, అందుకే అట్లుంటాయి. మనం తాళ్ళకి వచ్చినాం. చూడుర్రి ఎంతమంది గౌడ్ సాబులు ఉన్నారో. కానీ మనం ఎవరి తాడికి పడితే వాళ్ళ తాడికి పోము. మనం మన ఎల్లయ్య గౌడ్ తానే తీసుకుంటాం ఎప్పుడు. కానీ మనకు బరాబర్ ఉంటుంది కళ్ళు. ఈ తాళ్ళు చూడుర్రి, తాళ్ళు ఎన్ని ఉన్నాయంటే ఈ లెక్కనే లేవు, లెక్క పెట్టలేం. ఒకటి లెక్క పెడితే ఒకటి మిస్ అవుతుంది. ఆంచెలు చక్కగా పోతున్నాం. మన ఎల్లయ్య గౌడ్ ఈడనే ఉంటా అన్నాడు, కానీ ఇంకా ముంగట ఉన్నాడు కావచ్చు అని ముంగటికి పోతున్నాం. చక్కగా కాడ కనిపించిండు. ఇగో ఎల్లయ్య గౌడ్ కాడ కస్టమర్స్ చూడుర్రి ఎంతమంది ఉన్నారో. మనకు తెలిసిన వాళ్ళే ఆల్సుతా. మావాడు ఇక టేస్ట్ చూస్తుండు కళ్ళు ఎట్లుందో. చెప్పలేం, ఎంత నమ్మకం మనిషి అయినా అప్పుడప్పుడు ఆగమవుతుంది అని చెప్పేసి టేస్ట్ చూస్తుండు. కళ్ళు మాత్రం జబర్దస్త్ ఉంది. మన డబ్బాలలో నింపి మన వేరేటోళ్ళకి ఇస్తుండు. అది మనకు కాదు, ఎందుకంటే మనం కొంచెమే తీసుకున్నాం. ఇది కళ్ళు సీజన్ కాదు కాబట్టి అంత కల్తీ ఉంటుంది మ్యాక్సిమం. కవర్లో నింపుకున్నాం ఇక. ఇక కవర్లో నింపినాక మన ఎల్లయ్య కాకనే ప్యాక్ చేయమన్నాం. ఇక ఆయన్నే లబ్బర్లు ఇస్తుండు. ఈ టైంలో మన పక్క పొంటున్న అన్న వాళ్ళు కళ్ళు తాగుకుంటే వీడియో తీస్తుర్రు చూడుర్రి ఎంత ఫన్నీగా ఉందో. ఏదో మొత్తం అది వేరే ఇక చెప్పలేం ఆ ఫన్నీని. చూడుర్రి అన్న ఎట్లా వీడియో తీస్తుండో. ఇక కవర్ తీసుకొని ఇక మేము బయలుదేరినాం.
ఈ
తాళ్ళకి వెళ్ళి పోతుంటే ఏదో ఫీలింగ్ ఉంది.
ఏదో మిస్ అయిన ఫీలింగ్ అనిపిస్తుంది. ఇక ఆంచెల్ సీదా పోయినాం. ఇక మావాడు చెయ్యి గుంజుతుందంటే బండి నేనే తీసుకున్నా. ఇక సీదా హైవే ఎక్కిన, ఇక పోతున్నాం ఊళ్ళకు. ఇంచెల్ సక్కరంగా మనది ఒకటి దర్గాపల్లి బ్రిడ్జ్ కనిపించింది. ఆ బ్రిడ్జ్ మొన్ననే పోసిర్రు, నాకు తెలిసి 9 కోట్ల ప్రాజెక్ట్ అన్నారు. చూడుర్రి ఎంత ఎత్తుందో చూడుర్రి వాగు. ఈ బ్రిడ్జ్ కింద పడి చాలామంది చనిపోయారు. ఇక చచ్చిపోయిన వాళ్ళందరికీ స్వర్గం ప్రాప్తించాలని కోరుకున్నా. కానీ ఆంచెలి మధ్యలో చికెన్ అప్పుడే వండనీకి ఇచ్చినాం, అది టైం వీలు కాలే వీడియో తీయనీకి. ఇక చికెన్ అయిందంటే అన్న ఫోన్ చేసిండు, ఆడికి వచ్చినాం. ఈ చికెన్ చూడుర్రి ఎట్లయిందో. ఆ చికెన్ అంతా తీసుకొని మన సిల్వర్ కవర్లో వేయించుకొని ప్యాక్ చేయించుకున్నాం. అన్న ఎత్తుండు చూడు సిల్వర్ కవర్లో. ఇక దానికి లబ్బర్లు వేయించినాం, లబ్బర్లు వేసిండు చూడుర్రి. లబ్బర్లు వేసుడు అయిపోయింది. ఇక మావాడు నిమ్మకాయను ఉల్లిగడ్డలు కోపించుకుంటుండు. ఇక ఉల్లిగడ్డలు కోపించుకుంటుండు కానీ మావానికి నిమ్మకాయ సరిపోదు అంటే ఇంకో నిమ్మకాయ కోపించుకున్నాడు. ఇక అట్లా నాకు తెలిసి ఇక్కడ ఒక 500 ఖర్చు అయినాయి. ఈ తీసుకొని చక్కగా పోయి మా స్పాట్ కాడ కూర్చున్నాం. నాకు తెలిసి ఇలా మొత్తం నాకు 2000 చిల్లర ఖర్చు వచ్చింది. కానీ 2000 పోతే పోయినాయి, కానీ చికెన్లో పేలాలు పోసుకొని తింటే ఎట్లుందంటే వేరే ఉంది. ముగ్గురం 3 గ్లాసులలో కళ్ళు పోసుకున్నాం. కళ్ళు పోసుకొని చేసి కొడితే చూడుర్రి ఆ ఆనందమే వేరే. నేను చూడుర్రి ఎట్లా తాగుతున్నానో. మావాడుతో ఘోరంగా లేపిండు. ఇలా ఫుల్ డిచ్.